Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చూశారు కదా, ఈయనే ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి రాజేష్ గారు. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే సార్. బాగున్నా బాగున్నాను సార్.
బాగున్నారా? చూశారు కదా, ఈయనకి ఆయన ఒక దివ్యాంగుడు. అంటే కాళ్ళు లేవు కదా మీకు, నడవలేరు, రెండు కాళ్ళు లేరు.
రెండు కాళ్ళు లేవు సార్, నడ నడ నడవలేను.
ఎప్పటి నుంచి?
నాకు నాలుగు సంవత్సరాలు వయసులోనే పోలియో వచ్చిందంట సార్. ఇక జ్వరం వచ్చి పోలియో వస్తే అమ్మా నాన్న అంత నాలెడ్జ్ లేదు, సరిగ్గా పడి నాన్న డ్రింకరు, పట్టించుకోక మేము ఇప్పుడు ఎవరు లేరండి, ఇద్దరు చనిపోయారు.
ఓకే, తల్లిదండ్రులు ఎవరు లేరు, భార్య ఉందిగా, పిల్లలు?
ఉందండి, అమ్మాయి అండి, అయిపోయిందండి.
మ్యారేజ్ అయిపోయిందా? మీ స్వస్థలం ఎక్కడ?
విస్సన్నపేట దగ్గర, నూజివీడు దగ్గర విస్సన్నపేట అండి.
ఇప్పుడు విజయవాడలో అద్దెకుంటున్నారా?
అవును సార్, అది ఉంటున్నాను.
అంటే ఈ రోడ్డు పక్కన ఇలా పాటలు పాడుకుంటూ ఉండటం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఒక ఫైవ్ ఇయర్స్ ఉంది సార్. కరోనా ఇప్పుడు
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఎవరైనా వెనక ఏదైనా సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్టింగ్ అంటే ఏం లేదు సార్. మామూలుగా పాటలు పాడేటప్పుడు వచ్చే పోయే వాళ్ళు వాళ్ళు
ఎంత ఇస్తారు రోజుకి? ఎంత సంపాదిస్తారు?
పెద్ద సెంటర్ అయ్యి ఇలా పర్లేదు అనుకుంటే ఒక ఐదు వందలు వస్తాయి సార్, లేకపోతే రెండు మూడు వందలు అలా రోజుకి.
అంతే, రెండు మూడు వందల రోజుకి.
అవును సార్, అవును అవును సార్, రోజు పాడతానండి.
రోజు పాడతారా పాటలు? అంటే ఏదో ఒక ప్లేస్లో ఏదో ఒక పాట పాడండి మా హిట్ టీవీ ప్రేక్షకుల కోసం.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
మట్టిలో మాణిక్యం అంటారు కదా, అంటే ఎక్కడా సంగీతం నేర్చుకోకపోయినా పాటలు పాడాలనే ఆసక్తి ఉంటే ఇట్లాంటి మంచి వాయిస్ వస్తుంది. ఏది ఇంకొక పాట పాడండి, దేశభక్తి పాట ఏదైనా.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మా మహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యవదయ దేశం నా దేశం.
వెరీ గుడ్, బాగా పాడుతున్నారండి, చక్కగా చాలా చక్కగా పాడుతున్నారు.
Thank you sir.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు రోజుకెంత రెండు మూడు వందలు వస్తాయి అంటున్నారు కదా!
అంతే సార్. అంటే ఈరోజు బాగుంది అనుకున్నాం అనుకోండి, ఒక ఐదు వందలు, టైం బాగుంటే ఒక ఆరు వందలు అలాగ వస్తాయి.
హ్మ్. హ్మ్. అంటే రోడ్డు మీద ఈ కరెంటు, ఈ బాక్స్ అంటే ఎట్లాగా? అంటే
అంటే బాక్సు ఒక బ్యాటరీ కొనుక్కున్నాను సార్.
ఆ! బ్యాటరీ దాని మీదే.
బ్యాటరీ దాంట్లో లైట్ కూడా ఆ బ్యాటరీకే యాడ్ చేసేసి లైట్ పెట్టేసుకొని
హ్మ్. హ్మ్. ఎంత టైము అంటే ఎన్ ఎన్ని అవర్స్ వస్తాయి మీరు ఒక చోట ప్రోగ్రామ్ చేస్తే?
మామూలుగా ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ నేను చేయడం వస్తుందండి.
వస్తుంది.
రెండు రోజులు వస్తుంది బ్యాటరీ.
హ్మ్. హ్మ్. రోడ్డు మీద మీరు పాటలు పాడుతూ ఉంటారు కదా!
అవును సార్.
ప్రజలు మీ పాటలు పాడుతూ, మిమ్మల్ని గమనిస్తూ ఒక రూపాయి కూడా సహాయం చేయకుండా వెళ్ళిపోతా ఉంటారు. అప్పుడు ఎట్లా బాధ అనిపిస్తుందా?
బాధ అనిపించింది సార్ చాలా.
ఆ!
ఏం చేస్తాం సార్ మరి, ఇప్పుడు మన టైం బాగోలేదు, మనం ఇలా పుట్టాలని మనం కోరుకోలేదు కదా.
అవును.
ఏదో విధి వైపరీక్ష వల్ల ఇలా అయ్యాం.
హ్మ్.
అయినా కానీ అధిగమించి కష్టాలని ఏదో దేవుడిచ్చిన గొంతుని ఆధారం చేసుకొని అలా ప్రతి చోట ఒకరు కాదనుకున్నా ఒకరు ఇష్టపడి ఏదో పది ఇరవై అలాగా వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో నేను నా భార్య బిడ్డలు బతకడం.
అట్లాగా అంతే.
అవును సార్.
హ్మ్. ఏదైనా కష్టమే జీవనం అనేది.
కష్టమే సార్. ఫోర్ అవర్స్ కంటిన్యూగా సింగింగ్ చేయాలంటే ఆయాసం కూడా వచ్చేసింది సార్ ఒకసారి.
కంటిన్యూగా కూర్చొని ఆయాసం కూడా వచ్చిద్ది.
అవునండి.
హ్మ్. ఎందుకంటే మీరు నడవలేరు. ఆ బండి మీద ట్రైసైకిల్ మీద అలాగే కూర్చొని ఉండాలి.
అవునండి.
అంటే మీ భార్య సపోర్ట్ చేస్తూ ఉంటారా?
ఆవిడేనండి ఇప్పుడు మామూలుగా బండి తోసుకుంటూ తీసుకెళ్ళిద్ది
హ్మ్. ఎంత దూరమైనా.
ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు
రెండు కిలోమీటర్ల వరకు ఆవిడే తోసుకుంటూ ఎళ్తది.
తోసుకుంటూ వెళ్ళిద్దండి.
ఆ!
ఆ సౌండ్ సిస్టమ్ కూడా ఆమె అరేంజ్మెంట్ చేసేసిద్ది.
సౌండ్ సిస్టమ్ కూడా ఆవిడే పెడుతుంది. ఆ!
ఇక నన్ను ఫోన్లో ట్రాక్లు పెట్టుకొని ప్రారంభం యాంకరింగ్ చేసుకుంటా.
హ్మ్. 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 అంటే ఇప్పుడు బాగా ఈ రోడ్డు పక్కన ఆహ్, గుడ్డివారు, కుంటివారు వీళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువైపోయారు పాటలు పాడేవాళ్ళు.
అవును సార్, వాళ్ళ వల్లే కదా.
ఆ! అంటే ఇంక ఏమీ అంటే బ్రతకటానికి ఇబ్బందులు పడి ఏమీ చేయలేని పరిస్థితుల్లో వీళ్ళు పాటలు పాడటం నేర్చుకుంటారా?
అంతే కదండి మరి, అంతే సార్.
అంతే. ఆ! అదొక దాన్నే అట్లా పాడి వాళ్ళు జీవనాన్ని గడుపుతా ఉంటారు.
జీవన జీవనోపాధి
ఆ! మీరు కూడా అదే అలాగే ఎంచుకున్నారా మీరు కూడా?
అలాగే ఎంచుకున్నాను సార్. ఇంకా ఏమీ
హ్మ్. అంటే పాటలు పాడాలన్న ఆసక్తి కాదు. బ్రతకటం కోసం.
అంటే నాకు ఫస్ట్ నుండి పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్ సార్.
హ్మ్.
చాలా నిద్రపోయేటప్పుడు నా ఇష్టమైన పాట ఏదైనా వచ్చినా కానీ అలా మెలకు వచ్చేసి దాన్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుండి పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టే.
పాటలు పాడటం అయితే ఇంట్ ఇంట్రెస్టే. హ్మ్.
అది ఈరోజు నాకు జీవనోపాధి కల్పిస్తుందని అలాగా అలా కంటిన్యూ చేస్తున్నాను.
హ్మ్. ఇంకొక మంచి పాత పాట మీకేదైనా ఇష్టమైంది ఒక మంచి పాట.
సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగతిని చూడ జాబిల్లి వచ్చింది, మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బుల ఏవళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో, సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగడికి తోడు చలిగాలి రమంది, ఎల్లువయ్యే ఈడు ఏడెక్కిపోయేవాడు, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో,
ఎక్సలెంట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది.
Okay sir, thanks sir.
సరే, ఏదేమైనా మన హిట్ టీవీ ద్వారా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం, మీతో ఇంటర్వ్యూ చేశాం. ఎవరైనా మా వీడియో చూసి, మా ఛానల్కి ప్రేక్షకులు ఎక్కువే, వీడియో చూసి ఎవరైనా మీకు ఆర్థిక సాయం చేశారనుకోండి, మేము చేసిన ప్రయత్నంలో విజయవంతం అయినట్లే.
అవును సార్, అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళనే ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటారు, వారి కష్టాలు, వారి నష్టాలు, వారి బాధలు, వాళ్ళు ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. కానీ మీలాంటి వారిని కూడా పట్టుకొని ప్రేక్షకులకి, ప్రజలకి మీ టాలెంట్ని మా హిట్ టీవీ ద్వారా బయటకు తెలియపరచాలనే మా యొక్క ప్రయత్నం.
Thanks sir, చాలా బాగుంది సార్ మీది.
ఎందుకంటే
మీ మీ టీవీ ఛానల్ వల్ల కానీ మీ వల్ల కానీ నాకు ఏదైనా జీవనోపాధి కల్పిస్తే దానికి దానికి మించిన ఆనందం రెండోది ఉండదు సార్. ఇంకా
అంటే మిత్రులారా, ఎందుకంటే యాక్చువల్గా మనం ఇంటర్వ్యూలు చేయడానికి పెద్ద పెద్ద పొలిటికల్ వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇలా కాళ్ళు చేతులు లేని ఒక వ్యక్తి యొక్క టాలెంట్ని మనం గుర్తించి ప్రేక్షకులకి, ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేయటమే మా హిట్ టీవీ యొక్క మెయిన్ ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి వారిని ఎవరు చూపించరు బయటికి, ప్రపంచానికి కాదు కదా, అసలు ఎవరు చూపించరు. మేము మా హిట్ టీవీ ద్వారా ఈ ప్రయత్నం చేస్తున్నాం. అంటే మా ద్వారా ఈ వీడియో చూసి ఎవరైనా ముందుకొచ్చి ఆయనకి, రాజేష్ గారు ఆయన పేరు, ఎవరైనా ఆర్థిక సహాయం కానీ ఇంకేదైనా సహాయం చేయాలనుకుంటే అది ఎంతో కొంత చేసినా కూడా మేము మా హిట్ టీవీ ద్వారా చేసిన ప్రయత్నం సక్సెస్ఫుల్ అయినట్టే. తప్పకుండా మేము చేస్తారు, ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు అనే నమ్మకం అయితే మాకుంది. Thank you అండి, మీ విలువైన సమయాన్ని మాకు అప్పగించారు, మాతో పంచుకున్నారు, మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు.
thanks. Okay okay sir.
మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అందు మీరు కూడా కోవకుంటారు. అంటే మట్టిలో మాణిక్యాలంటే వాళ్ళు చదువు లేని వాళ్ళు, పల్లెటూరుల్లో బ్రతికేవారు, అంటే కల్ సిటీ కల్చర్ తెలియని వాళ్ళు.
అదేనండి.
కానీ ఆ పల్లెటూళ్ళ వాళ్ళు ఈ మట్టి మాణిక్యాల్లోకి ఎక్కువ టాలెంట్ ఉంటుంది.
అవును సార్,
పాటలు పాడటం కానీ, డ్యాన్స్ చేయటం కానీ, కవిత్వాలు రాయటం కానీ, మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, మీరు కూడా మట్టిలో మాణిక్యమే.
అవును సార్, అవును. Thanks.
ఎందుకంటే మీరు సంగీతం నేర్చుకోలేదుగా, సంగీతం గురించి తెలియదు, కానీ పాటలు యాజ్ టీజ్గా పాడతారు, యాజ్ టీజ్గా దింపేస్తారు, శృతులు, లయలు, గమకాలు మొత్తం.
అవును, లేదండి, తెలియదండి అసలు, తెలియదు. పాడుతున్నాను.
సరే, thank you. మాకు తోచినంత మేము తప్పకుండా సహాయం చేస్తాం.
Okay sir.
మీరు ఏదైనా చెప్తారా మా హిట్ టీవీ ప్రేక్షకులకి?
చెప్పేదంటే ఈ నా యొక్క ఇంటర్వ్యూ ఈ హిట్ టీవీ ద్వారాగా ఇంటర్వ్యూ చేసిన నా ఇంటర్వ్యూ చూసిన వారు మా యందు ఎవరైనా దయ ఉంటే మీకు తోచిన విధంగా, ఎందుకంటే నేను ఈ రోడ్డు పక్కన పాటలు పాడుతూ జీవనోపాధి సాగిస్తూ ఉన్నాను. మరి ఈ ఇంటర్వ్యూ చూసిన వారు దా దాతలు ఎవరైనా మరి మాకు సహాయం చేసేవారు ఉంటే మరి మీకు తోచిన విధంగా భగవంతుడు మీకు కలగజేసిన దాంట్లో నుంచి మీకు నచ్చిన విధంగా సహాయం చేస్తే మాలాంటి జీవితాన్ని కూడా మీ ద్వారాగా నిలబెట్టిన వాళ్ళు అవుతారు. Thank you Hit T V channel వారికి.
Thank you, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.